అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ nineteenth November Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూద్దాం. రేపు మన మార్కెట్స్ సెలవు తీసుకుంటున్నాయి, ఎందుకంటే మహారాష్ట్రలో ఎన్నికల నేపథ్యంలో రేపు మన మార్కెట్స్ సెలవు ఉంది. ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ దాదాపుగా హాఫ్ పర్సెంట్ మేర లాభాలతో, హాంకాంగ్ కూడా హాఫ్ పర్సెంట్ పైగా లాభాలతో, షాంఘై క్వార్టర్ పర్సెంట్ పైగా లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి. సో ఒక రకంగా కొద్దిగా పాజిటివ్ సెంటిమెంట్ ఏషియన్ మార్కెట్స్లో ఉంది. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో కూడా నాస్డాక్ అర శాతానికి పైగా లాభాలతో, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ కూడా దాదాపుగా అర శాతం వరకు లాభపడగా, డౌజోన్స్ మాత్రం కొద్దిగా నెగిటివ్గా జీరో పాయింట్ వన్ పర్సెంట్ మేర నెగిటివ్గా క్లోజ్ కావడం చూడవచ్చు. Gold two thousand six twenty కొద్దిగా రష్యా యుక్రెయిన్ టెన్షన్ తరుణంలో మేబీ రష్యా రిటాలియేట్ చేస్తుందేమన్న ఒక ఆందోళన తరుణంలో కొద్దిగా గోల్డ్లో two thousand six hundred dollars పైన గోల్డ్ ట్రేడ్ అవుతుంది. ఆయిల్ త్రీ పర్సెంట్ పెరిగి seventy three seventy four dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ ఇవి. China's vice premier vows to boost Hong Kong financial competitiveness, says city has already benefited from stimulus. Okay, so ఇదంతా ఓకే ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ ఇవి. అండ్ Stocks in News పరంగా చూసే ముందు వరుసగా నిన్న కూడా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అమ్మకాలకే తెగబడ్డారు. Thirty fifth thirty fifth consecutive session నిన్న వాళ్ళు నెట్ సెల్లర్స్గా ఉన్నారు. Fourteen nought three crores worth of stocks sell చేయగా domestic institutional investors two thousand three thirty crores worth of స్టాక్స్ని వాళ్ళు బై చేయడం చూడవచ్చు. సో ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ బట్టి చూస్తే maybe flat to positive bias కోసం మార్కెట్స్ సిద్ధమవుతున్నాయని చెప్పుకోవచ్చు. కాకపోతే ఒక ఓవర్ సోల్డ్ జోన్లో టెరిటరీలో మార్కెట్స్ ఉన్న సంగతి మనకు తెలుసు. కాకపోతే ఒక రెస్పైట్ రావాలి అంటే బయింగ్, గట్టి బయింగ్ రావాల్సిన అవసరం ఉంది. ఏదో పాయింట్ ఆఫ్ టైంలో ఒక పాజిటివ్ ట్రిగ్గర్స్ పదే పదే వస్తే తప్ప మన మార్కెట్స్ నిలదొక్కుకోవడం కష్టం ఇక్కడ. సో చిన్న ఇవాళ ఇట్లాంటి న్యూస్ ఏదైనా వచ్చినా, ఈరోజు వచ్చిన ఏషియన్ మార్కెట్స్ నుంచి అమెరికన్ మార్కెట్స్ నుంచి క్యూస్ తీసుకుంటే ఒక పాజిటివ్ బ్లిప్ రావచ్చేమో కానీ, but majority of the market sustain కావాలి, నిలబడాలి ఇక్కడ అంటే మాత్రం ఒక గట్టి positive support levels, positive support ఉన్న న్యూస్ మార్కెట్స్కి ఊతం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. వారి విపరీతంగా ఉత్సాహం చూపించిన కంపెనీ రెవెన్యూ ఐపీఓ తర్వాత రెవెన్యూ కేవలం ఒక్క శాతం వృద్ధి నమోదు చేసింది. అండ్ నెట్ ప్రాఫిట్లో పదిహేడు శాతం మేర వృద్ధిని నమోదు చేసింది. సో ఇక్కడ మీరు ఒక్క విషయం గమనించాలి, అటు న్యూస్ పేపర్స్ అయినా వెబ్సైట్స్ అయినా కంపెనీలకు అనుకూలంగా రాయాలి అనుకున్నప్పుడు లాస్ట్ క్వార్టర్ రిజల్ట్స్ని చూపిస్తారు, ఇయర్ ఆన్ ఇయర్ చూపిస్తారు. సో కంపెనీకి ఏదైనా నెగిటివ్ చూపించాలనుకున్నప్పుడు అంటే ఎందులో పాజిటివ్ ఉంది ఎందులో నెగిటివ్ ఉంది అని చూపించి, so quarter on quarter results బాగుంది, లాస్ట్ క్వార్టర్తో కంపెనీ పర్ఫార్మెన్స్ కంటే ఈసారి క్వార్టర్ బాగుంది అంటే క్యూ వన్ బాగాలేదు, క్యూ టూ బాగుందంటే క్యూ వన్తో కంపేర్ చేస్తారు. లేదు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేయాల్సి వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్తో బాగుంది అనుకుంటే సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తారు. సో ఏదో ఒక ప్రాతిపదిక కూడా మనం పెట్టుకోవాలి. అంటే కొన్ని స్పెసిఫిక్ సెక్టార్స్కి ఇప్పుడు IT ఉంది, ఐటీలో డిసెంబర్ క్వార్టర్ అంటే డిసెంబర్ టైంలో వాళ్ళకి ఆర్డర్స్ పెద్దగా ఉండవు. సో అటువంటప్పుడు లాస్ట్ క్వార్టర్తో లాస్ట్ ఇయర్ క్వార్టర్తో మనం కంపేర్ చేసుకోవాలి. సో ఎఫ్ఎంసీజీ కంపెనీస్ ఉన్నాయి, వాటికి కొద్దిగా సీజన్ రిలేటెడ్ ఉంటుంది, అలాంటి వాటికి లాస్ట్ క్వార్టర్తో కంపేర్ చేసుకోవచ్చు. అలా అంటే స్పెసిఫిక్ ఒక్కొక్క సెక్టార్కి రిలేటెడ్ అది క్వార్టర్ ఆన్ క్వార్టర్ చూడాలా, ఇయర్ ఆన్ ఇయర్ చూడాలా చూడాలనేది మీకు కూడా బాగా రీసెర్చ్ చేసిన తర్వాత తెలుస్తుంది. సో అందువల్ల ఎలా చూడాలి రిజల్ట్స్ని కూడా లాస్ట్ క్వార్టర్తో చూడాలా, ప్రీవియస్ క్వార్టర్ చూడాలా, లేకుంటే లాస్ట్ ఇయర్ క్వార్టర్తో సేమ్ క్వార్టర్ చూడాలన్నది కూడా చాలా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుంది. సో దాన్ని కూడా మీరు గమనంలో పెట్టుకోండి. అండ్ స్టాక్స్ టు వాచ్ పరంగా పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ వీళ్ళ subsidiary company electric vehicle assembly and lithium ion battery అసెంబ్లీలోకి అడుగుపెట్టింది. జీ ఎంటర్టైన్మెంట్లో పునీత్ గోయంకా ఆయన ఎండీగా M M D and chief has resign from the position of M D. So ఎండీగా ఆయన రాజీనామా చేశారు. సో కంపెనీలో రీస్ట్రక్చరింగ్ కొద్దిగా జరుగుతుంది మేనేజ్మెంట్లో. ఐటీఐకి తొంభై ఐదు కోట్ల రూపాయల ఆర్డర్ వచ్చింది director of geology and mining నుంచి, ఉత్తరాఖండ్ గవర్నమెంట్ నుంచి. జిఎంఆర్ ఎయిర్పోర్ట్ తొమ్మిది శాతం మేర month on month year on ఇయర్లో ట్రాఫిక్ గ్రోత్ ఉంది అని చెప్పి వెల్లడించింది. Reliance Power and Reliance Infra have reconstituted the their boards by elevating four senior officials of the companies to the board of directors. ఇక జీవీకే కార్పొరేట్ ఇన్సాల్వెన్సీ దివాలా ప్రక్రియ అడ్మిట్ చేసింది. శిల్పా మెడికేర్కి suitability from the European Directorate for the Quality of Medicines and Health Care for A P I. Okay, so అది. And Zinka Logistics one point eight six times subscribe అయింది. ఎన్టీపీసీ ఇవాళ నుంచి బిడ్డింగ్ ప్రారంభం కాబోతుంది. కొద్దిగా ఎక్స్పెన్సివ్ అని అనుకుంటున్నప్పటికీ కూడా లాంగ్ టర్మ్ ప్రాస్పెక్ట్స్ని దృష్టిలో ఉంచుకుంటే ఒక just we can give a try. ఎందుకు రిస్క్ అనుకుంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో హాయిగా లిస్ట్ అయిన తర్వాత పది రూపాయలు ఎక్కువైనా సరే కొనుగోలు చేయొచ్చు. అంతేగాని లిస్టింగ్ గెయిన్స్ విపరీతంగా ఇందులో వస్తాయని అనుకోవడం అయితే కష్టంగా కనిపిస్తుంది. Stocks in news పరంగా ఇంకా Tilak Nagar Industries Bank of America దాదాపు పద్దెనిమిది లక్షల షేర్లు విక్రయించింది అరవై రెండు కోట్ల రూపాయలకి బ్లాక్ డీల్ ద్వారా. Ashoka Buildcon two thousand seven ninety one crores worth of N H A I ప్రాజెక్ట్స్లో lowest బిడ్డర్గా నిలిచింది. సో మేజర్గా ఇది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్ పేజ్లో plan afoot for Singtel, Mittals to equalise direct stake in Airtel, Singtel value unlocking strategy to help rise for other business. Okay, లెన్స్కార్ట్ ఆరు బిలియన్ డాలర్ వాల్యుయేషన్ పొందింది. ఎంఅండ్ఎమ్స్ కూడా J V talks hit speed bump. Okay, అసలు డైరెక్ట్గా మనకు సంబంధించిన అంశాలు అయితే ఏం లేవు. Honasa నిన్న పూర్ రిజల్ట్స్ తర్వాత ఇరవై శాతం మేర పతనం అవడం చూసాము. So three twenty four I P O price దానికంటే దిగువన two ninety four two ninety seven దగ్గర స్టాక్ క్లోజ్ అయింది. ఏ మాత్రం రిజల్ట్స్ బాగలేకపోయినా మార్కెట్ తీవ్రమైన పనిష్మెంట్ ఇస్తూనే ఉంది. సో ఈ మధ్యకాలంలో అనేక స్టాక్స్ మనం చూస్తూనే ఉన్నాము. ఇక డిస్ట్రిబ్యూషన్ మోడల్ గొప్పగా లేకపోవడము, కాంపిటీషన్ తీవ్రంగా పెరగడం, రకరకాల కారణాల వల్ల మామా ఎర్త్ స్టాక్లో సెల్లింగ్ అయితే వస్తుంది. సో ఫ్రెష్గా ఇప్పుడు బై చేయొచ్చా అంటే ఏమాత్రం దాని గురించి ఆలోచించే పరిస్థితి అయితే లేదు. ఫోర్ సెవెంటీ ఫైవ్ నుంచి త్రీ ఫార్టీకి కొన్ని కంపెనీస్ కొటాక్ డౌన్ గ్రేడ్ చేసింది. సో రిజల్ట్స్ తర్వాత ఇమీడియట్గా కొనుగోలు చేయాల్సిన అవసరం అయితే లేదు, అంటిల్ అన్లెస్ ఒక మనకు క్లారిటీ వచ్చేదాకా. ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గాలి, అఫోర్డబుల్గా ఉండాలని చెప్పి ఫైనాన్షియల్ మినిస్టర్ కూడా బ్యాట్ చేస్తున్నారు. మొన్న పీయూష్ గోయల్ గారు కూడా చెప్పారు, కేవలం ఇన్ఫ్లేషన్ని ఆధారంగా చేసుకుని వడ్డీ రేట్లు తగ్గించకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేయడం కరెక్ట్ కాదన్న సంకేతాన్ని ఆయన ఇచ్చారు. ఇప్పుడు ఫినాన్స్ మినిస్టర్ కూడా చెప్తున్నారు. చూడాలి Reserve Bank of India governor ఏ మేరకు కనికరిస్తారో, ఆయన పదవీ కాలాన్ని మరొకసారి పెంచాలి అన్నట్టుగా కూడా ఒక ఆలోచనలో ప్రభుత్వం ఉందన్నట్టుగా కూడా ఒక వార్త వచ్చింది. నైన్టీన్ సిక్స్టీ తర్వాత అత్యధిక సర్వింగ్ గవర్నర్గా మేబీ శక్తికాంత్ దాస్ గారికి ఉండే అవకాశం ఉంది. As equity market cools, wealthy investors stay away from I P O. So ఇక్కడ మార్కెట్లో డబ్బులు ఎప్పుడైతే అయిపోతున్నాయి, మార్కెట్లో ట్రెండ్ రివర్స్ అవుతుంది అనుకున్నప్పుడు ఫస్ట్ వెల్తీ ఇన్వెస్టర్స్ అందరూ బయటపడతారు, రీటైల్ ఇన్వెస్టర్స్ వచ్చి ఇరుక్కుపోతారు. సో ఇక్కడ స్విగ్గీలో కానీ హుందాయి ఇలా రకరకాల ఈ మధ్యకాలంలో వచ్చిన ఐపీఓస్లో majority of the H N Is, non institutional investors అందరూ కూడా తమ తమ పొజిషన్ తగ్గించుకుంటున్నారు అనేది కూడా ఒక ఆసక్తికరమైన అప్డేట్గా ఇక్కడ మనం చూడాలి. N T P C green energy offer, the light seems to be at a distance. So given the company growth phase with intense capex, valuations చాలా స్క్యూడ్గా కనిపిస్తుంది. పిఈ దాదాపుగా టూ సిక్స్టీ ఉంది, అదాని గ్రీన్ హండ్రెడ్ తో ఉన్నప్పుడు. సో కొద్దిగా రిస్కీ బెట్గానే అనుకోవచ్చు. కాకపోతే దానికి ఉన్న పైనీర్ నేమ్, దానికి ఉన్న పేరు, వీటితో అది నెగ్గుకు రాగలదు. కానీ మేబీ గ్రే మార్కెట్లో అంత గొప్ప ప్రీమియం ఉండి విపరీతంగా అత్యద్భుతమైన మనం ఐపీఓకి సబ్స్క్రైబ్ చేసుకోగానే లిస్ట్ అవ్వగానే అత్యద్భుతమైన లాభాలు వస్తాయన్న ఆలోచన అయితే లేదు. ఎందుకంటే పెద్ద ఐపీఓ కూడా ఇది N T P C green. Fusion Fin micro finance stock ఐదు శాతం మేర పడింది. May cease to be a going concern if lenders don't agree to its request for a moratorium. So at least ఒక సంవత్సరం మారటోరియం లేకపోతే స్టాక్లో మరింత ఇంపాక్ట్, కంపెనీలో మరింత ఇంపాక్ట్ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. డైలీ డొమెస్టిక్ ఎయిర్ ప్యాసింజర్ ఐదు లక్షల మార్క్ని క్రాస్ చేసింది. సో ఐదు లక్షల ఐదు వేల నాలుగు వందల పన్నెండు మంది ప్యాసింజర్లు ఆదివారం రోజున ప్రయాణించారు. సో ఇది ఒక కొత్త record. So Reliance power already మాట్లాడుకున్నాం. జీ పునీత్ గోయంకా సో స్టాక్ అయితే పడుతూనే ఉంది.
సో కంపెనీని లీడర్షిప్ని స్ట్రీమ్లైన్ చేసిన, అన్నిటికంటే ముఖ్యంగా రెవెన్యూని బూస్టప్ చేసి ప్రాఫిట్స్ని మరింతగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. అప్పుడే స్టాక్ నిలబడే అవకాశం అయితే ఉంది. మెంటార్షిప్ ప్రోగ్రామ్ ఇరవై తారీఖు నుంచి రేపటి నుంచి ప్రారంభం కాబోతోంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో two thirds mid small caps slide into bear territory, six ninety two stocks are down over twenty percent from fifty two week high, analyst sees no relief. Fusion Finance seventy five percent, Spandana Sphoorty seventy, G V K Power seventy, Zee almost sixty, Coffee Day sixty, Cochin Shipyard fifty six, Chennai Petrol fifty five percent మేర పీక్ నుంచి పతనం కావడం మనం చూసాం ఫిఫ్టీ టూ వీక్ హై నుంచి. సో అయితే ఫిఫ్టీ టూ వీక్ హై నుంచి మనం కన్సిడర్ చేయాల్సిన పని లేదు, అంటే లోయర్ లెవెల్ నుంచి స్టాక్ ఎంత పెరిగాయి అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ Nifty mid cap index almost పదకొండు శాతం మేర, స్మాల్ క్యాప్ పదకొండు శాతం మేర కూడా పతనం అవ్వడం ఇక్కడ చూడవచ్చు. And one trillion airport capex for five years, రాబోయే రాబోయే ఐదేళ్ల కాలంలో ఎయిర్పోర్ట్స్ బిజినెస్ మీద లక్ష కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టబోతున్నట్టు జీత్ అదాని చెప్తున్నారు. అలాగే కంపెనీ ఐపీఓకి వస్తుందన్న సంగతి కూడా ఒక చూచాయిగా ఒక అంశాన్ని అయితే వివరించారు. We may be in a position to list A A H L in two to three years. So airports ఎయిర్పోర్ట్స్తో పాటు హోటల్స్, అలాగే కన్వెన్షన్ సెంటర్స్ ఇలా రకరకాల వ్యాపారాల్లోకి ఎంటర్ కాబోతున్నట్టు, దీని మీద భారీ ఎత్తున ఖర్చు చేయబోతున్నట్టు Adani airports holding director Jeet Adani వివరించారు. చూడాలి. ఎంజీఎల్ నిన్న ఐజీఎల్ గ్యాస్ రిలేటెడ్ స్టాక్స్లో ట్వంటీ పర్సెంట్ దాకా సెల్లింగ్ చూసాం. ఎందుకంటే ప్రయారిటీ గ్యాస్ అలొకేషన్ని తగ్గించిన తరుణంలో సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళ ప్రాఫిట్స్ మీద డైరెక్ట్గా ఇంపాక్ట్ ఉంటుంది, అందువల్ల స్టాక్స్ మీద గట్టి ఇంపాక్ట్ అయితే ఉంది. అల్యూమినియం అండ్ బాక్సైట్ రిలేటెడ్ స్టాక్స్లో కొద్దిగా బయింగ్ సపోర్ట్ ఉంది, ఎందుకంటే చైనా ట్యాక్స్ రిబేట్ని కట్ చేసిన తరుణంలో సో దేశీయ కంపెనీస్కి కొద్దిగా బెనిఫిట్ ఉండే ఛాన్సెస్ ఉంది. దానివల్ల అల్యూమినియం అల్యూమినియం రిలేటెడ్ స్టాక్స్లో ఉన్న కొద్దిగా బయింగ్ చూసాం, లైక్ నాల్కో కానీ హిందాల్కో, వేదాంత లాంటి స్టాక్స్లో. ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆర్బీఐ గవర్నర్ టర్మ్ ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరొకసారి Banco products all time hit చేసింది. లాస్ట్ టూ సెషన్స్ నుండి ఫార్టీ టూ పర్సెంట్ దాకా స్టాక్ పెరగడం అయితే మనం చూసాము. నిన్న ఆల్రెడీ చెప్పుకున్నట్టు Honasa twenty percent down, Garware నిన్న పంతొమ్మిది శాతం మేర పెరిగి ఆల్ టైమ్ హిట్ చేసింది. ఇండస్ టవర్ స్టాక్ వరుస నష్టాలకు బ్రేక్ పడి నిన్న కొద్దిగా లాభాల్లోకి రావడం చూసాం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.